అవునా పర్సనల్ ఫోన్ పక్కన పడి పర్సనల్ ఫోన్ ఈ మధ్యలో మూగపోతుంది రివార్డు
ఇది వెనకాకుండా
లేదా నిలబడు, నువ్వు కూడా టాస్క్ వేయించిన.
కదా.
క్రూషియల్ ఇన్ఫర్మేషన్
మీ అందరికి కంగారు చెప్పారు, వాళ్ళందరూ తీస్తున్నారు. ఓకే, కంగారు వాళ్ళు వీడియో తీస్తున్నాం మొత్తం.
ఫోన్ అన్న ముందర పెడతాను. ఫోన్ అన్న ముందరనే పెడతాను.
సార్ రాలే అన్న, సార్ రాలే, ఎస్పీ గారు రాలే. కానీ
ఒక్క నిమిషం అబ్బా, రాముగల కెమెరా.
ఒక్క నిమిషం అబ్బా, నా ముందర కెమెరా ఉంది.
At the same time Nalgonda all highway areas లో కూడా గత one and half two months నుంచి కూడా చాలా వరకు హైవే రాబరీస్ లాంటివి ఆ, జరగడం ఆ, జరిగింది. ముందుగా మా నల్గొండ జిల్లాలో కట్టంగూర్ పోలీస్ స్టేషన్ లో లాస్ట్ మంత్ ఒక మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఒక ఆటో డ్రైవర్ అక్కడ రాత్రి వెహికల్ అలసిపోయి వెహికల్ ఆపినప్పుడు ఈ ఆ, అతని దగ్గర నుంచి డబ్బులు దొంగిలించి అతను చంపడం జరిగింది. అదేవిధంగా ఒక హైవేలో ఇంకా రెండు రాబరీస్, కొన్ని చైన్ స్నాచింగ్ అయిన తర్వాత గత కొన్ని రోజుల నుంచి ఒక మూడు ప్రత్యేక బృందాలు తయారు చేసి, ఆ ముగ్గురు టీమ్స్ తయారు చేసి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మనము ఈ టీమ్స్ అన్ని కూడా ఎవ్రీడే కోఆర్డినేట్ చేయడం జరిగింది. మాకు కొన్ని కొన్ని రోజులు చేసిన అనాలిసిస్ తర్వాత ఇది పార్టీ గ్యాంగ్ అని ఆ, అర్థమైన తర్వాత వాళ్ళు చేసిన అఫెన్స్ అన్ని కూడా రాష్ట్ర రాష్ట్రం మొత్తంలో లింక్ చేయడం జరిగిందండి. మొత్తానికి వాళ్ళు ఇప్పటి వరకు ఎంటైర్ తెలంగాణ స్టేట్ లో ఒక థర్టీ టూ క్రైమ్స్ వరకు వీళ్ళు కమిట్ చేసినారు. నల్గొండ డిస్టిక్ లో ఆరు, రాచకొండ కమిషనరేట్ లో పదమూడు, సంగారెడ్డిలో పదకొండు, సైబరాబాద్ కమిషనరేట్ లో రెండు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏ ఒక్కటి particular crime only H B by night లేకపోతే ఓన్లీ బైక్ థెఫ్ట్ అని కాకుండా చాలా వేరు వేరు రకాలుగా చేయడం జరిగింది. ఒకటి ఇందులో మర్డర్ ఫర్ గెయిన్ ఒకటి ఉంది, రాబరీ ఆరు కేసులు ఉన్నాయి, chain snatching seven, bike theft ఎనిమిది, house breaking H B by day and house breaking by night ten. So మొత్తం కలిపి ముప్పై రెండు కేసుల వరకు ఇప్పుడు వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే వీళ్ళు they belong to Maharashtra, ఒక పర్టికులర్ విలేజ్ నుంచి బిలాంగ్ టు పార్టీ కమ్యూనిటీ. వీళ్ళు టూ మంత్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా హోటల్ రూమ్స్ ఇట్లాంటివి కూడా ఏం తీసుకోరండి. రాత్రిపూట ఏదైనా ఛాన్స్ దొరికినప్పుడు అఫెన్స్ చేస్తారు. మార్నింగ్ they will ఎక్కడైనా ధాబాలోనో ఎక్కడైనా కూడా రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఆ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ they will commit an offence. అయితే ఇందులో మాకు వచ్చిన సమాజం వచ్చే సమాచారం ప్రకారం ముగ్గురు లేకపోతే నలుగురు వచ్చినట్టు మాకు ఉందండి. ఇప్పుడు దాకా మేము ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి- మరి ఇంకా ఇద్దరిని కూడా వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఇంకా రెండు టీమ్స్ సర్చింగ్ లో ఉన్నాయి. అయితే వీళ్ళు చాలా ఫెరోషియస్ గా చాలా క్రూరంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిన్న మన వాళ్ళు C C S police led by Vishnu వీళ్ళ టీం కూడా నిన్న ఆ ఏరియాలో సర్చింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు కనిపించినప్పుడు వీళ్ళు ఒక ఆటోలో ఎక్కి పారిపోతుంటే మనం ఆటో ఆపినప్పుడు మన మా సిసిఎస్ కానిస్టేబుల్ ని ఆయన దగ్గర ఉన్న సిజర్ షార్ప్ ఆబ్జెక్ట్ తో మెడకాయ మీద పొడవనికి ఇట్లా ముందుకు వస్తున్నప్పుడు వెనక నుంచి మన వాళ్ళు ఆపడం జరిగింది. ఎంతకీ ఆపకపోయేసరికి ఒక రెండు ఫైరింగ్ షాట్స్, ఒక రెండు వార్నింగ్ షాట్స్ పైకి కాల్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వెపన్ చూసి భయపడి లొంగిపోయినారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ కఫ్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నిన్న రాచకొండలో సిసిఎస్ వాళ్ళు ఒక పిటిషన్ ఇచ్చి ఒక F I R, attempt murder F I R కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. నా వీళ్ళు వరుసగా ఒక ముప్పై మూడు ముప్పై రెండు వరకు క్రైమ్స్ మన దగ్గర కన్ఫెస్ చేసినారు. ప్రాపర్టీ అనేది కూడా వీళ్ళు బంగారం ఏదన్నా కూడా దాచిపెట్టడమా లేకపోతే వేరే వాళ్ళకి రిసీవర్కి అమ్మడమా ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళని మళ్ళీ మన పోలీస్ కస్టడీ తీసుకొని మిగతా విచారణ ముందుకు తీసుకొని వెళ్తాం. Thank you. So ఇప్పుడు ఈ చోరీ చేసిన సామాన్లు అనేది వీళ్ళు మహారాష్ట్రకి కూడా తీసుకొని వెళ్ళి అమ్ముతున్నారు, ఇక్కడ కూడా అమ్ముతున్నారు మాకు ఉన్న సమాచారం. అది ఇంకా వర్కౌట్ చేస్తున్నాం, మాకు ఇంకా టైం దొరకలేదు. వీళ్ళు మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్గా ఇంటరాగేట్ చేసి ఇంకా చేసిన తర్వాత ఇలాంటి డీటెయిల్స్ బయటకు వస్తాయి.
సార్, మీరు జిల్లాలకు ఎంటర్ అయ్యి ఎన్ని రోజులు?
అంటే వీళ్ళు last one and half two months నుంచి అఫెన్సెస్ చేస్తున్నారు. వీళ్ళు ఒకటే జిల్లాని కాదు, నేషనల్ హైవే ఈ ఈ సంగారెడ్డి హైవే ప్లస్ మన హైవే కానుకొని ఎక్కడైనా ధాబాలో అయినా లేకపోతే ఎక్కడైనా దూరంలో ఉన్న ప్లేసెస్ లో వితౌట్ రూఫ్స్ హోటల్ కాకుండా ఎక్కడైనా దారుల మీద పండుకొని అక్కడే ఎక్కడ నీళ్ళు దొరికితే అక్కడే మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ వీళ్ళు తిరుగుతూ ఉంటారు.
ఎంతమంది ఉంటారు సార్ పాల దగ్గర?
ఎంతమంది ఉన్నారు సార్?
మొత్తం మొత్తం ఇంట్రాగేషన్ ప్రకారం మొత్తం నలుగురు ఉన్నారండి. అందులో మనం ఇప్పుడు ఇవాళ ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు కూడా అప్ప పాండురంగ, ఇతను వయసు వయసు ముప్పై సంవత్సరాలు, ఇంకోటి శుభం అశోక్, ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్. వీళ్ళిద్దరు మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ముగ్గురు శశిపాల్ ఇంకా అనిల్, వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి కూడా మనము స్క్రూ డ్రైవర్ ఒకటి, కత్తెరలు రెండు, సెవెంటీన్ థౌసండ్ క్యాష్, ఇంకా నిన్న మేము నిన్న పట్టుకోకన్నా ముందే అదే రోజు రాత్రి చౌటుప్పల్లో కూడా ఒక హెచ్బి బై నైట్ చేసినారు. ఆ అక్కడ దొంగతనం చేసి ఒక బట్టీలో దొంగతనం చేసిన తర్వాత వాళ్ళ క్రమంలో మళ్ళీ సిటీ వైపు వెళ్తున్నప్పుడు మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఒక టార్చ్ లైట్ కూడా పట్టుకున్నాం. అయితే వీళ్ళు ఒకవేళ దొంగతనం చేసేటప్పుడు విక్టిమ్స్ ఒకవేళ ఎక్కువ రెసిస్ట్ చేయకుండా మనీ ఇచ్చేస్తే ఏం కాదు, వాళ్ళు మనీ తీసుకొని కొంచెం రెండు మూడు దెబ్బలు కొట్టి వెళ్ళిపోతారు. కానీ ఒకవేళ రెసిస్ట్ చేస్తే మాత్రం చంపేదాకా తీసుకెళ్తారు. ఇప్పుడు వీళ్ళు చెప్ప మా మా మేము చేసిన ఇంట్రాగేషన్ ప్రకారం మా దగ్గర కేతపల్లిలో మన సారీ ఇది కట్టంగూరులో అయిన కేసులో కూడా ఆ విక్టిమ్ చనిపోయిన వాడు కూడా బాగా రెసిస్ట్ చేసినారు. అందుకే అతని కాలు చేతులు కట్టేసి స్క్రూ డ్రైవర్తో అతను చంపారు. అదే స్క్రూ డ్రైవర్ మనం ఇవాళ రికవర్ చేయడం జరిగింది. హైవేకి సంబంధించి మొత్తం పన్నెండు కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. అంటే వీళ్ళు టెక్నాలజికల్ పరంగా కూడా మాకు కొంచెం వీళ్ళు ఫోన్స్ కూడా ఏం వాడరు. ఓకే, they are very ఎక్కడికక్కడే అఫెన్స్ చేసి మళ్ళా రొటీన్ గా ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. అందుకని మొత్తం అన్ని ఫోర్సెస్ కలిపి కూడా మా మా దగ్గర ప్రత్యేక మూడు టీమ్స్ ప్లస్ రాత్రి కూడా నైట్ పెట్రోలింగ్ అని చాలా వరకు పెంచినాము, స్పెషల్ టీమ్ ఫామ్ చేసినాము. పక్క జిల్లా వాళ్ళకు కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా బాగానే వెతికినారు. సో అందరు కలిసి done it. But majorly D S P గారు, సిసిఎస్ విష్ణు వీళ్ళందరూ కూడా they've done a very good work అండి. ఎందుకంటే we been chasing them for the quite some time, at least three weeks నుంచి మనం వాళ్ళని చేజ్ చేయడం జరిగింది. And it was a very good operation done by everybody.